పరిష్కరించాలి పిఎఫ్ ఈఎస్ఐ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి పిఎఫ్ ఈఎస్ఐ సమస్యలు వెంటనే. పెండింగ్ వేతనాలు వెంటనే. పెండింగ్ వేతనాలు వెంటనే. కొత్త కార్మికులు పెండింగ్ వేతనాలు వెంటనే. పింఛను కల్పించాలి. చనిపోయిన కుటుంబంలో పింఛను కల్పించాలి. పెండింగ్ చనిపోయిన కుటుంబంలో పింఛను. డౌన్ డౌన్ కార్పొరేషన్ అధికారులు, డౌన్ డౌన్ పిఎఫ్ అధికారులు, డౌన్ డౌన్ పిఎఫ్ అధికారులు. జిందాబాద్ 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 జిందాబాద్. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. డౌన్ డౌన్ పిఎఫ్ అధికారులు, డౌన్ డౌన్ పిఎఫ్ అధికారులు, డౌన్ డౌన్ పిఎఫ్ అధికారులు, పిఎఫ్ అధికారులు, డౌన్ డౌన్ పిఎఫ్ అధికారులు, డౌన్ డౌన్ పిఎఫ్ అధికారులు, డౌన్ డౌన్ పిఎఫ్ కల్పించాలి. చనిపోయిన కుటుంబంలో పింఛను కల్పించాలి. చనిపోయిన కుటుంబంలో పింఛను జమ చేయాలి. కొత్త కార్మికులకి అకౌంట్లను జమ చేయాలి. కొత్త కార్మిక జమ చేయాలి. కొత్త కార్మికుల పిఎఫ్ ఖాతాని జమ చేయాలి. పిఎఫ్ ఖాతాని జమ చేయాలి. కొత్త కార్మికులు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే.
నగరంలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల సమస్యలపైన కార్పొరేషన్ ఆఫీసు వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు ధర్నాకు ఉద్దేశించి కడప నగరంలో పనిచేస్తున్నటువంటి ఆప్కోస్ కార్మికులకు ఐదు సంవత్సరాల నుంచి పిఎఫ్ సమస్యలు అనేది తీవ్రంగా ఉంది కాబట్టి దానికి ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా కానీ వాటిని ఆ సమస్యలు పరిష్కారం చేయటం లేదు. అధికారులు అయితే కమిషనర్ కానీ ఎంహెచ్ఓ కానీ అప్పుడప్పుడుగా పరిష్కారం ఇచ్చినట్టు చేసినట్టు అక్కడ ఉండే ఉద్యోగిని పిలిచి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలంటారు. కాకపోతే అవన్నీ మళ్ళా పక్కన ఉంటాయి. ఏ ఒకటికైనా ఇంతవరకు కార్మికులు పట్టించుకోలేదు. చనిపోయిన కుటుంబాలకు ఈ పొద్దుడు కానీ వారికి రావాల్సిన డబ్బులు అరవకొర డబ్బులు కానీ లేదా పెన్షన్ కానీ ఈరోజు ఆ కార్మికులు కుటుంబాలలో చనిపోయిన కుటుంబాలలో కనీసం వాళ్ళ ఇంటి అద్దె కట్టుకోలేని పరిస్థితి, కరెంటు బిల్లు కట్టుకోలేని పరిస్థితి, లేదా కార్మికుడు చనిపోతే దాదాపు రెండు సంవత్సరాలు మూడు మూడు సంవత్సరాలు ఆ పని వాళ్ళ కుటుంబంలో ఇచ్చేదానికి కానీ ఈ విధంగా ఆప్కోస్ కలిపినాక చాలా ఇబ్బందులు తీవ్రంగా గురవుతున్నారు కార్మికులందరూ. కానీ వీటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా కానీ ఈ సమస్యలు కానీ పరిష్కారం కాకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరోవైపు కరోనా నేపథ్యం నుంచి ఈరోజు మున్సిపల్ కార్మికులు ఆప్కోస్ కార్మికులు కాకుండా అడిషనల్ వర్కర్ కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐ కానీ కల్పించాలని మేము అనేక సార్లు డిమాండ్ చేస్తున్నా కానీ వాటిని పట్టించుకోలేదు. మరోవైపు వాళ్ళకి పెండింగ్లో ఉండే వేతనాలు కానీ తక్షణమే ఇవ్వాలి. ఇంతవరకు వాళ్ళు ఇవాళ పదహైదు తారీఖు అవుతున్న వాళ్ళకి జీతాలు లేకుండా ఆ కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఉంది. వాటిని కానీ దృష్టిలో పెట్టుకోవాలి. నైట్ కార్మికులను కానీ ఇబ్బంది కలుగుతూ ఉంది. నైట్ కార్మికులు పని చేపించుకుంటూ ఉన్నారు కానీ నైట్ ఎనిమిది నుంచి నాలుగు గంటల దాకా పని చేసుకొని వాళ్ళకి ఇబ్బందులు చేస్తూ కనీసం మంచినీళ్ళకి వీటికి సౌకర్యాలు లేకుండా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. వాటిని కానీ దృష్టిలో పెట్టుకోవాలని అధికారిని కోరుతాను. నా పేరు కంచిపాటి తిరుపాలు, జిల్లా అధ్యక్షుడు, మున్సిపల్ యూనియన్.